హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు బోటీని ఎలా ఫ్రై చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చూపించే విధంగా ఫ్రై చేసుకున్నట్లయితే బోటీలో ఉండే ఆ స్మెల్ లేకుండా బోటి సాఫ్ట్గా చాలా రుచిగా చాలా బాగుంటుందండి. బోటి ఫ్రై చేయటానికి ఎక్కువ స్పైసెస్ కూడా అవసరం లేదు. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే బోటీని ఫ్రై చేసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ మొత్తం అంతా చూపిస్తాను. మీరు కూడా ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ బోటీ ఫ్రై చేయటానికి ఫస్ట్ మనము బోటీని తీసుకుందాము. బోటీని క్లీన్ చేసుకున్న తర్వాత కనీసం ఒక పది సార్లైనా నీళ్ళని పోసుకొని శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. అప్పుడే బోటి మనకు చాలా నీట్గా అంటే చాలా చక్కగా క్లీన్ అవుతుందన్నమాట. చూడండి ఎంత తెల్లగా ఎంత నీట్గా ఉందో. ఇలా క్లీన్ చేసుకుంటేనే బోటీలోని ఆ స్మెల్ తగ్గి మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో ఇలా క్లీన్ చేసుకున్న ఈ బోటీని నీళ్ళేమీ లేకుండా ఇలా కుక్కర్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు సాల్ట్, అర టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా నిలువుగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా చక్కగా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో నీళ్ళేమీ పోయకూడదండి. నీళ్లు పోయకుండానే మనము ఈ బోటిని ఉడికించుకోవాలన్నమాట. సో ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బోటి అనేది లేతగా ఉన్నట్లయితే ఐదు నుంచి ఏడు విజిల్స్ పెట్టుకోండి. అదే ముదురుగా ఉన్నట్లయితే ఎనిమిది నుంచి పది విజిల్స్ వరకు పెట్టుకోండి. సో ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బోటీని స్టవ్ మీద పెట్టేసుకుందాము. బోటీ ఉడికేలోపు మనము ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలను వేసుకొని నెక్స్ట్ రెండించుల దాల్చిన చెక్కను కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఆరు లేదా ఏడు లవంగాలను వేసుకొని నెక్స్ట్ ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. ఫ్రెండ్స్, ఈ బోటీలోకి ఎండు కొబ్బరి వేసుకున్నట్లయితే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఒకవేళ మీరు వద్దనుకుంటే ఈ కొబ్బరిని స్కిప్ చేసుకోవచ్చు, కానీ బోటీలోకి కొబ్బరి ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు వీటిని నీళ్ళేమీ పోయకుండా చూడండి ఇలా చక్కగా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని కూడా రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనము బోటీని చెక్ చేసుకుందాము. ఈలోపు మనకు బోటి కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఇందులోని ప్రెషర్ అంతా పోయాక మూత తీసి చూద్దాము. చూడండి, ఇందులో మనము నీళ్ళేమీ పోయలేదు కదండి, అయినా సరే ఎన్ని నీళ్లు ఊరాయో. ఇప్పుడు ఈ నీళ్ళని మనము వంపేసుకోవాలండి. ఇలా ఒక జాలి గిన్నెలోకి బోటిని తీసుకున్నట్లయితే ఇందులోని నీళ్ళన్నీ ఇలా కిందికి వచ్చేస్తాయి అన్నమాట.
ఇలా నీళ్ళని సపరేట్ చేసుకున్నట్లయితే బోటీలో ఉండే ఆ స్మెల్ అంతా ఈ నీళ్లలో పోతుందనమాట. బోటి మనకు చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇలా నీళ్ళని తీసుకున్న ఈ బోటీని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి, ఆయిల్ బాగా వేడయ్యాక రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఈ ఉల్లిపాయని జస్ట్ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్టులోని పచ్చివాసన పోయేంత వరకు అంటే ఒక రెండు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న ఈ బోటీని యాడ్ చేసుకుందాము. ఇలా బోటీ అంతా వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు బోటీ బాగా కలిసేలా ఫస్ట్ చక్కగా కలిపేసుకోండి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఈ బోటీని మీడియం ఫ్లేమ్ మీద ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. అలాగే బోటీ ఫ్రై చేసేటప్పుడు ఇందులో కొంచెం ఫ్యాట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి తొందరగా అడుగు పట్టేస్తుందనమాట. సో ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నట్లయితే అడుగు పట్టకుండా బోటీ చక్కగా ఫ్రై అవుతుంది. ఇలా ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం స్పైసెస్ని యాడ్ చేసుకుందాము. ఫస్ట్ రెండు టీ స్పూన్ల వరకు కారం వేసుకోండి, లేదా మీరు తినే టేస్ట్ని బట్టి ఈ కారం అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పౌడర్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలని తీసుకొని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత కొద్దిగా కరివేపాకు. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవన్నీ బోటీకి చక్కగా పట్టేలా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని బోటీలో నీళ్ళేమీ పోయకుండా ఇలాగే ఒక పది నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలండి. పది నిమిషాలు ఫ్రై చేసుకున్నట్లయితే బోటి మనకు ఇలా రెడీ అవుతుందనమాట. ఇప్పుడు మీరు కావాలనుకుంటే, అంటే ఇంకొంచెం క్రిస్పీగా కావాలనుకుంటే మరో రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోండి, లేదా ఇలాగే సరిపోతుందంటే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి, అది మీ ఇష్టం అనమాట. నేనైతే మరో రెండు నిమిషాల వరకు ఫ్రై చేస్తున్నాను. చూడండి, ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకుందాము. చూడండి, బోటి ఎంత చక్కగా ఫ్రై అయ్యిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కొత్తిమీర వేసిన తర్వాత గ్యాస్ని సిమ్లో పెట్టేసుకొని ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక నిమిషం ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నట్లయితే రైస్లోకే కాదండి, రోటీలో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.
అలాగే బగారా రైస్లో కూడా సూపర్ కాంబినేషన్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, చూసారు కదండి ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.